Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వధేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, మనకి చాలామంది నన్ను అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగు చాలా దారుణమైనటువంటి స్థితుల్లోకి వెళ్ళిపోయింది. అదిగాక మనకు క్రోధినామ సంవత్సరం కలిసి రావడం వల్ల ఒకవైపు అంటే జలప్రలయాలు కానివ్వండి, లేనట్లయితే ఉద్యోగ సంబంధించిన విషయంలో విదేశాల్లో ఉండేటువంటి వారికి విదేశీ ఉద్యోగ సంబంధించిన అనేకమైన ఇబ్బందులు కానివ్వండి, గొడవలు కానివ్వండి, ఎంతో గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి కదా. కనీసం రెండు వేల ఇరవై ఐదు అయినా బాగుంటుందా, ఇంకా మూడు నెలల్లో రాబోయేటువంటి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుంది, కొంచెమైనా ఆశాజనకంగా ఉంటుందా అనేటువంటిది అడిగారు. దాన్ని బట్టి నేను ముందుగా చెప్పడం జరుగుతుంది ఇది. సో ఇక్కడ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి సంఘటనలు, అదేవిధంగా మీ యొక్క పర్సనల్ చార్ట్ రీత్యా మీ జాతచక్రంలో ఉండేటువంటి కాంబినేషన్స్ కా అంటే మీ personal chart is different, but మీ రాశిరీత్యా మీ లగ్నరీత్యా ఈ యొక్క గురువు కానీ శని కానీ రాహుకేతులు కానీ మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పుడు మారుతున్నారని చూసుకున్నట్లయితే మనకి గురువు మే పదిహేనుకు మారుతున్నాడు. అప్పటి వరకు మనకు వృషభ రాశిలోనే ఉంటాడు. శని భగవానుడు ముప్పై మార్చును మారుతున్నాడు. రాహుకేతువులు ఏంటంటే ముప్పై మే నుంచి మారుతున్నారు రెండు వేల ఇరవై ఐదులో. కాబట్టి ఈ గ్రహాలు మారే వరకు ఉండేటువంటి ఫలితాలు, మారిన తర్వాత ఉండేటువంటి ఫలితాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ ఎటు ఎటువంటి ఫలితాలు కలగనున్నాయి మరియు ఏం చేసుకోవాలి మీరు అనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో ఉంగరాలు ఉంటాయి అని ఎవరు మర్చిపోయినాను. karkataka lagnam, karkataka rashi, కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎలా ఉండబోతుంది? ఒక రకంగా చెప్పాలంటే క్రోధినామ సంవత్సరం కంటే కూడా రెండు వేల ఇరవై ఐదులో రాబోయేటువంటి విశ్వవసు సంవత్సరం ధన సమృద్ధినిస్తుంది అని చెప్తూ ఉంటారు శాస్త్రంలో. కాబట్టి ఖచ్చితంగా బాగుంటుంది నెక్స్ట్ ఇయర్ మనకి. ఈ సంవత్సరంలో అన్ని గందరగోళాలు చూసాం కదా. అయితే ఇక్కడ గమనించుకున్నట్లయితే మరి karkataka వారికి గ్రహాలు ఏ ఏ నెల నెలల్లో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎప్పుడైతే ప్లానెట్ మారుతుందో అప్పటి నుంచి చేంజ్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మారకముందు వెంటనే చేంజ్ రాదు. సంవత్సరం మనకి ఇంగ్లీష్ సంవత్సరం మారింది కదా అని వెంటనే చేంజ్ రావాలని రూల్ లేదు. అయితే ఎప్పుడు ఏ గ్రహం మారడం వల్ల ఎటువంటి ఫలితాలు చూసుకున్నట్లయితే ఇక్కడ మూడో స్థానంలో కేతు ఉన్నాడు. ప్రజెంట్ మీకు భాగ్యంలో రాహు ఉన్నాడు, అష్టమ శని, అదేవిధంగా లాభస్థానంలో గురువు ఉన్నాడు. మీకేంటంటే మొట్టమొదటిగా అష్టమ శని తగ్గిపోతుంది. ఎప్పటి నుంచి? మార్చి ముప్పయో తేదీ నుంచి భాగ్యంలోకి వెళ్ళిపోతున్నాడు శని. దానివల్ల ఏమిటంటే ఒకటి, కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి ఎప్పుడైనా భాగ్యంలోకి శని వెళ్ళినప్పుడు. ముఖ్యంగా ఈ karkataka వారికి అష్టమంలో పోతు, అష్టమం అంటే ఏంటి? లేట్ అవ్వడం అన్ని పనులు. ఆ లేట్ అయ్యేటువంటిది మార్చి ముప్పై ఐదు ముప్పయో తేదీ నుంచి చాలా మటుకు తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై నుంచి. అలాగే మూడో స్థానంలో కేతు ఉన్నాడు ఇప్పుడు ఇప్పుడు మీకు అది మే ముప్పయో తేదీ నుంచి మారుతాడు ఆ కేతు. ఎప్పుడైతే మారుతాడో గతంలో ఉండేటువంటి మిస్కమ్యూనికేషన్స్ తగ్గుతాయి, గుర్తుపెట్టుకోండి. గతంలో ఏదో సిగ్నేచర్ చేశానండి, దానివల్ల ఇబ్బంది పడుతున్నాను, ఏదో అగ్రిమెంట్ చేశాను, కొన్ని మిస్కమ్యూనికేషన్స్ అయ్యాయి అంటుంటాం. లేదా అన్నదమ్ములతో, లేదా ఏదైనా ఒక బిజినెస్ మూలంగా బిజినెస్లో ఏదో నేను సంతకం చేశాను, ఇవి ఖచ్చితంగా తగ్గుతాయి. కాకపోతే మరి రెండవ స్థానంలోకి వస్తున్నాడు కదా రవి, కేతువు అంటే రవి స్థానంలోకి వస్తున్నాడు కదా, అంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లేదా ఏదైనా గవర్నమెంట్ పీపుల్కి మనీ ఇవ్వడం, గవర్నమెంట్ రిలేటెడ్గా రావాల్సిన ధనం విషయంలో మాత్రం కొంచెం ఆగుతూ ఉంటుంది. మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి కొంచెం గణపతి ఆరాధన చేసుకోవాలి మీరు karkataka వారు. మే ముప్పయో తేదీ నుంచి ఎప్పుడైతే రాహుకేతువులు మారుతారో ఎంత మీరు గణపతి యొక్క ఆరాధన చేసుకుంటే అంత బాగుంటుంది. మరి అష్టమ రాహు వస్తున్నాడు ఇక్కడ మనకి మే ముప్పయో తేదీ నుంచి. మరి దానికి ఏమిటి? అష్టమ రాహువు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మీ జన్మజాతకంలో గనక, ఇది అందరికీ కాదు గుర్తుపెట్టుకోండి, karkataka లగ్నమైంది, karkataka లగ్నంలో జన్మించామండి లేదా రాశిలో జన్మించామన్నప్పుడు మీ పర్సనల్ చార్ట్లో ఎక్కువగా యాక్సిడెంట్ యోగాలు ఉన్నాయి. లేదండి నాకు పర్సనల్ చార్ట్ తెలియదు, యాక్సిడెంట్ యోగం ఉందో లేదో నాకు తెలియదు అన్నప్పుడు మీరు చిన్నప్పటి నుంచి మీరు గమనించవచ్చు, చిన్న చిన్న ప్రతిసారి నాకు ఏదో దెబ్బ తగులుతుందంటే ఆ యోగం ఉందని అర్థం. అలాంటి వారు మాత్రం అష్టమ రాహు మనకి మే ముప్పయో తేదీ నుంచి సంవత్సరంన్నర పాటు ఉంటాడు కాబట్టి అక్కడ కొంచెం వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే రీసెర్చెస్ చేసేటువంటి వారికి చాలా మంచి సమయం అది చెప్పాలంటే. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీకు గురువు పన్నెండులోకి వస్తాడు. ఎప్పుడైతే గురువు పన్నెండులోకి వస్తాడో పన్నెండవ స్థానం అనేటువంటిది విదేశీ స్థానము. కాబట్టి విదేశాలకి వెళ్ళడానికి, విదేశాల్లో అక్కడ మీరు ఏదైనా ఉద్యోగం చేయడానికి, వ్యాపారం చేయడానికి, ఇన్వెస్ట్మెంట్స్కి చాలా మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన స్కందుణ్ణి ఎక్కువగా ఉపాసించండి. ఓం స్కందాయ నమః అని చేస్తూ ఉండండి. గరికతో గణపతిని ఎక్కువగా ఉపాసించండి, ధన అభివృద్ధి అనేటువంటిది కలుగుతుంది.
రెండు వేల ఇరవై నాలుగు కంటే రెండు వేల ఇరవై ఐదు విశ్వవసు అనేటువంటి సంవత్సరం క్రోధినామ సంవత్సరం కంటే చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ధన సమృద్ధి యోగాన్ని ఇస్తుందట విశ్వవసు అంటే. మరి దేశ కాలమాన పరిస్థితుల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చూడండి, జలరాశుల్లో మీనం యొక్క సంచారం జరుగుతున్నందుకు మనం లాస్ట్ టైం మనం చెప్పుకున్నాం, నైన్ మంత్స్ బ్యాకే చెప్పుకున్నాం, రాహు మారినప్పుడు జలరాశుల్లోకి రాహు వచ్చాడు. రాహు is the drastic related సంబంధించిన వాటికి కారకుడు. జల సంబంధించినవి బాగా పెరుగుతాయి, జల సంబంధించిన వర్షాలు కావచ్చు, నదులు ప్రవహించడం కావచ్చు, జల ప్రళయాలు కావచ్చు వస్తాయని అనుకున్నాం. అదేవిధంగా మనకు జరుగుతూ ఉంది కూడా ఇప్పుడు కాలంలో. అయితే మరి ఎప్పుడైతే మీకు రాహుకేతువులు మారుతారో మే ముప్పయో తేదీ నుంచి అక్కడ చాలా మట్టుకు ఈ ఈ మే తర్వాత వచ్చేటువంటి నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత వచ్చేవి చాలా అట్లాంటివి జరగవు చాలా మటుకు. అదేవిధంగా కేతు ఎప్పుడైతే మనకి కన్యారాశి నుంచి సింహరాశిలోకి వస్తాడో భూముల యొక్క ధరలు బాగా పెరుగుతాయి అక్కడ. అంటే ల్యాండ్ రేట్స్ పెరిగేటువంటి సమయం ఎప్పుడైతే సింహంలోకి వస్తాడో కేతు. మరి సింహంలోకి వచ్చిన కేతువు ఏం చేస్తాడండి, కొన్ని అధికారాల్లో ఉండేటువంటి కొంతమందిని బదిలీ చేస్తాడు. అది ఎంపీ లెవెల్ కావచ్చు, ఎమ్మెల్యే లెవెల్ కావచ్చు, సీఎం లెవెల్ కావచ్చు, పిఎం లెవెల్లో కావచ్చు. కొంత మార్పుల్ని ఇస్తాడు అక్కడ. అంటే కొన్ని కొన్ని మార్పుల్ని కేతు is changing, మార్పులు ఇంకొంత ఏదైనా మార్పు తేవడం వాటికి కారకుడు. అదేవిధంగా ఒక గొప్ప కీర్తిని కూడా ఇస్తాడు రాజుకి, ఎందుకంటే కేతు కీర్తికి కారకుడు. మరి శని భగవానుడు మీనరాశిలోకి వెళ్తున్నాడు. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి, రాహు ఎప్పుడైతే మీనరాశిలో ఉన్నాడో కొన్ని ధర్మ సంబంధించినటువంటి విషయాలు అనేకమైనటువంటి ఘర్షణలు తీసుకొచ్చాడు. శని వచ్చినప్పుడు ఏమవుతుందంటే అటువంటి ఘర్షణలు అవుతుంటాయి, కానీ కొంత ధర్మబద్ధంగా అంటే ధర్మ కర్మాది యోగం ఏర్పడుతుంటుంది. ఎప్పుడు శని కనుక గురు రాశుల్లోకి వెళ్ళినప్పుడు కొన్ని ధర్మ సంబంధించినటువంటి విషయాల్లో రాహు ఎటువంటి, ఎందుకంటే శనివత్ రాహు కుజవత్ కేతు అంటూ ఉంటారు. రాహు ఎటువంటి ఫలితాలను ఇస్తూ వచ్చాడో ఈ శని మీనరాశిలో ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కువగా అంటే వర్షాలు పడవు కానీ కొంచెం ఎక్కువగా ఎండ తక్కువగా ఉండడం, ఆ రెండున్నర సంవత్సరాలకి అసలు మబ్బు బట్టి ఎక్కువగా ఉండడం, ఇట్లాంటివి కూడా కొంత జరుగుతూ ఉంటాయి. అంటే చల్లదనం, కోల్డ్నెస్ పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే జలరాశుల్లోకి వెళ్ళిన శని కదా, కోల్డ్నెస్ మీకు కొన్ని కొన్ని దేశాలు మంచు ఎక్కువ పట్టడం కానీ, అదేవిధంగా అబ్బాయి ఎండాకాలం ఎందుకని ఎండ అంతగా ఎక్కువ కనిపించట్లేదు ఏంటి అనుకోవడం కానీ ఇట్లాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఇది ఒకటే కారణం కాదు, కేతువు కూడా సింహరాశిలోకి ఎంటర్ అవుతున్నాడు. అంటే రవి ప్రచండంగా వచ్చేటువంటి దానికి కేతువు ఎప్పుడైతే ఉన్నాడో మీరు గమనించవచ్చు, ఈ మీనరాశిలో రెండున్నర సంవత్సరాలు ఉండే శని, సింహరాశిలో సంవత్సరంన్నర ఉండేటువంటి కేతు ఈ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. మరి ఈ యొక్క ఫలితాల్లో చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు. ఎందుకంటే వాళ్ళ పర్సనల్ చార్ట్ బట్టి లగ్నము, ధనస్థానము, ప్రయత్న స్థానము, వివాహ స్థానం కావచ్చు, గృహయోగం కావచ్చు, ఇవన్నీ మీ పర్సనల్ చార్ట్లో ఉంటాయి. మీ పర్సనల్ చార్ట్లో ఉన్నటువంటిది ఎక్కువ ప్రభావం చూపిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శని వచ్చిందని అష్టమ శని, అర్ధాష్టమ శని భయపడకండి. మీ personal chart is most important. మరి పర్సనల్ చార్ట్ కూడా తెలియని వారు ఏం చేసుకోవాలి? ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అన్ని విధాలా బాగుండాలంటే మీరు ఆరాధన చేసుకోవడం, గణపతి యొక్క ఆరాధన చేసుకోండి ఎక్కువగా. గణపతిని ఎక్కువగా ఆరాధించండి, సూర్యుడిని గణపతిని ఎక్కువ ఆరాధించండి. సేవలు, ఎందుకంటే పన్నెండవ స్థానంలో శని వెళ్ళి గురువు రాశిలో న్యాచురల్ ట్వెల్త్ హౌస్లో ఉన్నాడు కాబట్టి మీకు దగ్గరలో ఉండే ఆలయాల్లో నూనెని దానంగా ఇస్తూ ఉండండి. నూనెని లేదా బెల్లంతో చేసిన పదార్థాన్ని ప్రసాదంగా ఇస్తూ ఉండండి. అలాగే మరొకటి ఏంటంటే మీరు ఏ బిజినెస్లు చేస్తున్నా కాస్త టెక్నాలజీతో కనెక్టివిటీ ఉండేలాగా మీరు ప్రయత్నం చేయండి, బాగా గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే రాహు పదకొండులో న్యాచురల్ లెవెన్త్ హౌస్లో సంచరించేటువంటి సమయము కాబట్టి ఇవి చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది.